టైం దగ్గర పడుతోంది, టెన్షన్ పెరుగుతోంది రాజకీయ పార్టీల్లో. ప్రధానంగా అందరి దృష్టి మాత్రం వైసీపీ మేనిఫెస్టో మీదే ఉంది. ఒక తుది కసరత్తు కూడా అయిపోతుంది, ఇవాళ రేపు ప్రకటించబోతున్నారు అనుకుంటున్న టైంలో కొత్త కొత్త ఆశలు అనుకోవచ్చు, లేదంటే బాబు గారు ఇప్పటికే ప్రకటించేశారు ఆ వాళ్ళ మేనిఫెస్టో ఏంటి అనేది దాదాపుగా పూర్తి అయిపోయింది. ఇంకేమైనా చిన్న చితక ఉంటే ఫైనల్గా చెప్తారేమో, లాస్ట్ టైం పసుపు కుంకాలు పథకం ప్రకటించినట్టు. కానీ ఇప్పుడు మాత్రం ఆల్రెడీ చంద్రబాబు గారు ప్రకటించిన పథకాలని పవన్ కళ్యాణ్ గారు కూడా తాజాగా ఆయన నోట వినిపిస్తున్నారు. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అని, నాలుగు వేలు పెన్షన్ అని, ఇవన్నీ ఆయన అవే రిపీట్ చేస్తున్నారు తప్ప కొత్తగా ఏమీ చెప్పట్లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు వైసీపీ మేనిఫెస్టో విషయంలో? దాదాపుగా ఇంకా ఫైనల్ జడ్జ్మెంట్ అయిపోయింది, ఇంకా ప్రకటించడం ఒకటే, రేపు ఎల్లుండో ప్రకటిస్తారు అనుకుంటున్న టైంలో ఆ ఉత్కంఠ అయితే రేకెత్తుతోంది. సంక్షేమం మీదే మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి భవితవ్యం డిపెండ్ అయ్యి ఉందా అనేది ఇక్కడ మేజర్ ప్రశ్న. ఇదంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎవరన్నా అవునన్నా కాదన్నా లాస్ట్ టైం మాత్రం సంక్షేమం మీద ఆయన గెలిచేశారనేది మేజర్గా చెప్పే ఇష్యూ. వేరే కారణాలు కూడా ఉండుండొచ్చు, కాకపోతే ఈసారి కూడా అదే కీలకం కాబోతుందా?
అంటే లాస్ట్ ట్రిప్ని అంచనా వేయడంలో చాలామంది ఒక పొరపాటు పడుతున్నారు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో అయితే ఒక ఆస్పెక్టు ప్రధానం, రాష్ట్ర విభజన టైంలో మంచి నాయకుడు అని సీనియర్ కావాలి.
సీనియర్ కావాలని
అదే సందర్భంలో రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ ఈ రెండే ప్రజల మైండ్లోకి వెళ్ళినాయి.
అప్పుడా
మిగతా ఆరు వందల స్కీమ్స్ ఉన్నా ఆరు వందల రకాలు చెప్పారు, మహిళలకి డబ్బులు వేస్తాం అవన్నీ, కానీ ఈ రెండింటిదే బాగా గుర్తుంది.
ఎవరు పెద్ద పట్టించుకోరు.
అవి రెండు విఫలమయ్యారు.
అవును అవును.
కానీ అంటే fifty fifty, main fifty percent వచ్చేటప్పటికి కొత్త నాయకుడు, అదే ఈ రాష్ట్రం పదేళ్ల పాటు ఈ రా ఆయన అధికారంలో లేకపోవడం, తెలుగుదేశం పవర్లో లేకపోవడంతో రాష్ట్ర విభజన జరిగిపోయింది. అదే తెలుగుదేశం పవర్లో ఉంటే రాష్ట్ర విభజన జరగనిచ్చేవాడు కాదు చంద్రబాబు. సుదీర్ఘకాలం పాటు ఆపుకొచ్చాడు. రాష్ట్ర విభజనని రాజశేఖర రెడ్డి ఆరంభిస్తే ఆ తర్వాత చంద్రబాబు కూడా తప్పనిసరి పరిస్థితులు ఒప్పుకోవాల్సిన స్థితి తెచ్చిపెట్టారు. అంటే ఒక పాజిటివ్ ఇమేజ్ని క్రియేట్ చేయగలిగారు.
అవును.
వాస్తవంగా అయితే రాజశేఖర్ రెడ్డి రేకెత్తిచ్చి తన అధికారంలోకి వచ్చాడు, కానీ రాష్ట్ర విభజన జరగనీయకుండా ఆపినోడు రాజశేఖర రెడ్డి. రెండు వేల తొమ్మిది దాకా జరగనివ్వకుండా ఆపడమే కాదు, జై తెలంగాణ జై ఆంధ్ర అని రెండు వేల పద్నాలుగులో నినదించిన, రెండు వేల నాలుగులో నినదించిన సోనియా గాంధీతో రెండు వేల తొమ్మిదిలో జై ఆంధ్రప్రదేశ్ అని అనిపించాడు. అట్లాగా మార్చేశాడు ఆయన.
ఓకే.
రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ ఆ నినాదాన్ని భుజానికి ఎత్తుకున్నది చంద్రబాబు. చంద్రబాబు అసలు ఫస్ట్ తను అడగాల తెలంగాణ లేదు అన్నప్పుడు ఇది ఉండాలి. రాష్ట్రాన్ని నేనే బాగు చేశాను అన్నోడు రాష్ట్రం ఆంధ్రాని తెలంగాణ వాడు దోచుకున్నాడని ఎట్లా ఒప్పుకున్నాడు అంటే అక్కడ పాలసీ లేదు. కానీ వాస్తవంగా తెలంగాణ అన్న ఫస్ట్ ఆర్టికల్ త్రీ ప్రకారం తెల రాష్ట్రాన్ని విడదీయాలనుకుంటే విడదీసుకోండి అంటూ వెళ్ళి మై మైసూరారెడ్డి చేత లెటర్ ఇప్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి, సామాజిక తెలంగాణ అని తీర్మానం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ఆ తర్వాతన జగన్మోహన్ రెడ్డి స్వయంగా మాట్లాడిన మాట రాష్ట్ర విభజన కుదరదని సమైక్యాంధ్ర.
హ్మ్. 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 హ్మ్.
చివరికి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్లో ఉద్యమం చేశాడు, గుర్తుందా?
హ్మ్.
ఎల్ ఎల్బీ స్టేడియంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేశాడు కదా.
హ్మ్. అవునవును.
అది చూసిన తర్వాతనే కదా అశోక్ బాబుతో ఉద్యమం చేయించింది వీళ్ళు.
హ్మ్.
పాయింట్ అక్కడ అశోక్ బాబు వీళ్ళిద్దరి మధ్యన పోటీ, వీళ్ళది ముందు జరిగిందో వాళ్ళది ముందు జరిగిందో కానీ ఓ పెద్ద కార్యక్రమం జరిగింది.
హ్మ్. హ్మ్.
చివరికి టీఆర్ఎస్ వాళ్ళు కూడా అడ్డుపడలే, అక్కడ సైలెంట్గా స్పెక్టేటర్లుగా ఉండాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
ఆ స్థాయిలో చేసుకొచ్చాడు.
హ్మ్.
ఆ ఇంపాక్ట్ కంటే కూడా చంద్రబాబు నాయుడు మంచి పాలకుడు అన్నటువంటి ఇంపాక్ట్, ఇతను జైలు నుంచి బయటకు వచ్చాడు అన్నటువంటి ఇంపాక్టే ఆ రోజున రాజకీయాల్ని శాసించింది.
హ్మ్. అవును.
ఈ హామీలు ఎంతవరకు అంటే తర్వాత అమల్లోకి వచ్చేటప్పుడు తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రైజ్ చేయడంతో అది జనంలోకి గుర్తుకొచ్చి చేయలేదన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో కూడా నవరత్నాలు అన్న ఎజెండా ప్రధానంగా వీళ్ళు వచ్చారు కానీ చెప్తా వచ్చారు కానీ అది ఫిఫ్టీ పర్సెంటే అనుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఫిఫ్టీ పర్సెంట్ ఆ రోజున తెలుగుదేశం పాలన మీద విసుగు.
హ్మ్.
రెండవది ఏంటంటే ఆ రోజున మిగతా ప్రాంతంలో వచ్చిన ఒక ఆగ్రహం, నిశ్శబ్ద ఆగ్రహం, పత్రికలు పట్టుకో పట్టించుకోలేకపోయింది.
హ్మ్.
అంటే సాధారణంగా మనం ఏమంటామంటే పబ్లిక్ పల్స్ని పట్టుకునేది మీడియా అంటాం, కానీ పబ్లిక్ పల్స్ని పట్టుకోలేకపోయింది ఏ మీడియా కూడా, ఇంక్లూడింగ్ సాక్షి.
హ్మ్. అవును. అంతే. అప్పుడు. హుహు. హ్మ్.
ఎందుకు అంటే అసలు ఆ రిజల్ట్ చూస్తే షాక్ అయ్యాక నేను అప్పుడు ఆయా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళతో అడిగితే అప్పుడు చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో రాయలసీమలో మూడే మూడు సీట్లు తెలుగుదేశానికి వచ్చిన మొట్టమొదటి సందర్భం.
హ్మ్.
ఉత్తరాంధ్ర అంటే తెలుగుదేశం కంచుకోట.
హ్మ్.
కాంగ్రెస్ హయాంలో రాజ ఇది రాజశేఖర రెడ్డి హయాంలో కూడా రానంత భారీ రిజల్ట్ వచ్చినటువంటి సందర్భం.
హ్మ్. హ్మ్.
ఒక స్వీప్ సిస్టమ్స్ అనేది ఊహించలేం మనం.
హ్మ్. అవును.
అట్లాగే నెల్లూరు లాంటి చోట్ల పదికి పది కొట్టడం అనేది ఊహించలేము.
హ్మ్.
ఏంటి వచ్చింది అక్కడ అంటే ఒక అసంతృప్తి.
హ్మ్.
ఏంటి మొత్తం అమరావతి అంట, నవనగరాలంట, మొత్తం అక్కడే తీసుకెళ్ళి పోస్తాడట, పెట్టేశారు అనుకున్నారు వాళ్ళు.
హ్మ్.
అంటే మన ప్రాంతాలకు అన్యాయం జరిగిపోయిందన్న ఒక అసంతృప్తి పెరిగిపోయింది.
హ్మ్.
ఇక అక్కడే పెట్టుకుంటాడు, హైదరాబాద్ లాగానే మొత్తం తీసుకెళ్ళి దోచేస్తాడు అనేటువంటి ఒక ఫీలింగ్ వచ్చేసి, అది సరిగ్గా చెప్పాలంటే వీళ్ళు కూడా క్యాచ్ చేయలే వైసీపీ వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్ jagan అధికారంలోకి రావడానికి ఫిఫ్టీ పర్సెంట్ కారణమైంది, ఫిఫ్టీ పర్సెంట్ నవరత్నాలు అయింది.
హ్మ్.
అయితే నవరత్నాలని జనం నిజంగా నమ్మారని నేను అనుకోను ఆ రోజున.
హ్మ్.
నమ్ముండకపోవచ్చు, ఏదో చెప్తున్నాడు సరే కానీ అతనితో పోల్చుకుంటే ఇతను బెటర్ కదా అనే రూట్లో ఓట్లేశారు.
హ్మ్. హ్మ్.
సరే వీళ్ళు చెప్పిన భాషలో ఒక్క ఛాన్సే ప్లీజ్ అన్నారు, దానికి లొంగిపోయి ఉంటే ఒక్క ఛాన్స్ ప్లీజ్ అని రెండు వేల పద్నాలుగు అడగలేదేంటి jagan?
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వేయలేదు కదా.
అవును.
లేదా వివేకానంద రెడ్డి మర్డర్ గురించి చేశారు అంటే వివేకానంద రెడ్డి మర్డర్ గురించి అయితే అంతకుముందు మరి ఎవరు మర్డర్ గురించి చంద్రబాబు కోటర్ వేశారు?
అట్లాగే ఇంకో పాయింట్ ఏం తీసుకొస్తారు, కోడికత్తితో గెలిపించుకున్నాడు కాబట్టి చంద్రబాబు రెండుసార్లు గెలిపించుకుంటారు లెక్కనైతే, పవన్ కళ్యాణ్ నాలుగు గెలిపించుకుంటాడు, కానీ ఓట్లు వేయరు కదా. ప్రాక్టికల్గా ఏదో రకరకాల కారణాలతో ఆ ప్రజల తీర్పుని మనం వంద రకాలుగా తోసేసాం. నవరత్నాలు అనేది ఆ రోజున విన్నారు కానీ నమ్మారని నేను అనుకోను. ఎందుకంటే అంతకుముందే సంపూర్ణ రుణమాఫీ మిస్ అయ్యి చంద్రబాబు ఎవడు చెప్పినా మాటలు ఉంటాయి కానీ చేతలు ఉండవు అనుకున్నారు. కానీ సాధారణంగా ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి వచ్చాక ఏ చివరిలోనో చేస్తుంది. చంద్రబాబు కూడా అప్పుడు చేసిందండి సంపూర్ణ రుణమాఫీ అంతే, అట్లాగే అట్లాగే అనుకున్నారు.
అవును. ఎందుకు రాజశేఖర రెడ్డి గారు కూడా అంతే కదా, మొదట్లో ఏమీ చేయలేదు కదా అప్పుడు.
సీన్ కట్ చేస్తే ఇతను ఫస్ట్ ఆరు నెలల నుంచి బిగిన్ చేశాడు.
ఇమీడియట్గా స్టార్ట్ చేసేసారు.
అది ఒక్కసారి షాక్ అయిపోయారు. మీరు ఆ రోజున చూస్తే, ఆ రోజున కనుక jagan ఊ అంటే తెలుగుదేశం మూడొంతులు ఖాళీ అయ్యి వచ్చి ఉండేది.
ఓకే.
ఇతను ఒప్పుకోలేదు. ఆ వచ్చినటువంటి వంశీ వీళ్ళని కూడా కండవాలు కప్పుకో కప్పలేదు కదా jagan.
అవును. నలుగురు. హ్మ్. నలుగురు. అవును. క కలప కలపలేదు లాస్ట్ వరకు.
ఏంటి అంటే అక్కడ అంత గ్రౌండ్లో వచ్చేసింది.
హ్మ్.
అసలు పదివేల రూపాయలు జనానికి డబ్బులు పట్టడం ఏంటి, డబ్బులు ఒక పదివేలు వేయడం అనేది అసలు చరిత్రలో ఉందా?
హ్మ్. అదే కదా! డైరెక్ట్‌గా. హ్మ్.
పసుపు కుంకుమ వేస్తే వామ్మో అనుకున్నాం.
అన్నారు. అవును.
అట్లాంటిది ఇక్కడ ఇన్ని పథకాలకి అమ్మ ఒడేంది, అదేంది ఇదేంది అనేటువంటిది.
లక్షలు. హ్మ్. హ్మ్. ఇంటికి లక్ష రూపాయలు. హ్మ్.
అది చూశాక ఒక ధైర్యం వచ్చింది, ఓహో ఇతను మాట మీద నిలబడతాడు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
రెండో ఏడాదికి వచ్చేటప్పటికి ఆ ధైర్యం మళ్ళీ సమస్య అయింది, కరోనా.
హ్మ్. అవును. అవును.
కరోనాతో ఏంటి అసలు ఇతని పరిస్థితి అనుకుంటే, కరోనా టైంలో అతను చూపించిన సర్వీస్ భారతదేశం మొత్తం మీద పాజిటివ్ థింగ్ అయింది.
వరుసగా రెండు ఇయర్స్ కదా! హ్మ్. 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 హ్మ్.
ఎస్పెషల్లీ పక్కనున్న తెలుగు రాష్ట్రాలతో కంపేర్ చేసినప్పుడు ఇది అద్భుతమైంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు హైదరాబాద్లో బతకలేకపోయాం, మనమే పరుగులు పెట్టుకుంటే ఆంధ్ర రావాల్సి, ఎవడక్కడ పట్టించుకునే దిక్కు లేదు.
హ్మ్. అవును. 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 అవును.
ఇక్కడ ప్రతిదీ కేర్ తీసుకున్నారు.
అవును.
ఆ ఇంపాక్ట్ అతనికి ఎసెట్ అయింది.
హ్మ్.
ఆ టైంలో మళ్ళీ ఈ పథకాలు డబ్బులు ఇవ్వటం అన్నట్టు ఇంకొక ఎసెట్ అయింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి jagan అయితే ఇస్తాడు అన్నది. ఇది రెండేళ్ళు అయింది, మూడో ఏడుకు వచ్చాడు, రొటీన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
వస్తాను ఈ డబ్బులు ఈ నెల వచ్చినాయి, వేసాడా jagan, వేసాడా jagan డబ్బులు పడ్డాయా అని మూడొచ్చి భార్యను అడగటం, భార్య పక్కన వాడితో ఏందా నీకు పడిందా, ఇవాళ నాకు పడింది, రేపు నీకు పడుద్దేమో లేవే అని మాట్లాడుకోవడం అనేది మూడో ఏడాదికి ఇంకా సంబరం నడిచింది.
హ్మ్. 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 హ్మ్.
నాలుగుకి వచ్చేటప్పుడు రొటీన్ అయిపోయింది.
హ్మ్.
బియ్యం ఇవాళ ఫ్రీగా వస్తున్నాయి, అదేదో గొప్పగా ఫీల్ అవ్వట్లే మనం, రొటీన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బియ్యం మన హక్కు తీసుకోవడం అన్నటువంటి టైపులో ఇది హక్కు కింద అయిపోయింది. ఇప్పుడు ఆ టెంపర్ లేదు, ఇవాళ డబ్బులు పడ్డాయన్న టెంపర్లు లేవు.
హ్మ్. అవును. హ్మ్.
అది ఒక రొటే రొటీన్ ఫార్ములా అయిపోయింది.
హ్మ్.
ఈ టైంలో చంద్రబాబు నాయుడు వచ్చి ఇంతకంటే ఎక్కువ ఇస్తాను అని చెప్పడంతో కంప్లీట్ రొటీన్ అయిపోయింది.
హ్మ్. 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 ఒక రకంగా బాబు గారు చేయకపోవడం, బాబు గారి మీద నమ్మకం కోల్పోవడం కూడా రెండు వేల పంతొమ్మిదిలో jagan కలిసి వచ్చింది అనేది ఒకటి, అంటే పద్నాలుగు చేయకపోవడం, ఇప్పుడు కూడా అదే కలిసి రాబోతుందా?
చూడాలి అది.
హ్మ్.
ఇప్పుడు jagan నాకు తెలిసి నేను అతని మనస్తత్వాన్ని అర్థం చేసుకున్నంత వరకు చంద్రబాబు నాయుడు ఏంటంటే పది చోట్ల నుంచి కాపీ కొట్టి తనని చెప్తాడు. ఇప్పుడు లైక్ మైక్రోసాఫ్ట్ ఎవడో కనిపెడతాడు, ఆడొచ్చి నా దగ్గర నేర్చుకున్నాడు అంటాడు.
అదే.
ఏనాడో సాఫ్ట్వేర్ కంపెనీలు ఉంటాయి, అసలు సాఫ్ట్వేర్ తీసుకొచ్చిన పితామహుడి నేనని ఇక్కడ మాట్లాడతారు.
హ్మ్. అదే హైటెక్ సిటీ కట్టింది నేను అన్నట్టు. హుహు.
అట్లాగా ఉంటాయి.
హ్మ్.
బట్ ఇతనిది అట్లా కాదు, ఇతను ముద్రలు వేసుకుంటాడు, తనది తనే ముద్ర ఉంటాడు అనుకుంటాడు, ఎవడి దాంట్లో తన ముద్ర అనుకోడు.
హ్మ్. అవును. అది తన ముద్ర బలంగా ఉండాలనుకుంటాడు. హ్మ్. హ్మ్.
ఈవెన్ రాజశేఖర రెడ్డి అయినా వన్ నాట్ ఎయిట్ అనేది సత్యం రామలింగం, కానీ తన పేరు చెప్పుకునేటటువంటి తరహాలో ఉంది.
అవును. అదే.
ఇతనిదైతే ఇప్పుడు అమ్మ ఒడి అయితే ఇతందే కదా, సంపూర్ణం కదా, ఎవడు కాదనలేని నిజం కదా.
హ్మ్. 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 అవును.
అట్లాగే ఈ చేయూత అనేటువంటిది ఇతందే కదా, లేకపోతే కాపు నేస్తం నాడు నేడు ఇవన్నీ అతనియే కదా.
అవును. నాడు నేడు. హ్మ్. హ్మ్. అవును. అవునవును.
కాబట్టి ఇతని పథకాలు ఇతను ఎవరిదో కాపీ కొట్టి తన ముద్ర వేసుకోవాలనుకునే మెంటాలిటీగా.
హ్మ్.
ఇంకోటి ఇంకొకళ్ళది కాపీ కొట్టడం నచ్చదు. ఇప్పుడు తెలుగుదేశం మేనిఫెస్టో చూస్తే Congress, Bharatiya Janata Party, Y S R Congress party మూడిటి హామీల సంకలనం అది.
హ్మ్. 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 అవును.
అమ్మ ఒడి jagan ఇచ్చిన దానికి నేను రెండు ఇస్తా, ఆయన ఒకటి ఇచ్చాడు నేను రెండు ఇస్తా.
హ్మ్. హ్మ్.
అట్లాగే jagan ఏడాదికి పద్దెనిమిది వేలు ఇచ్చాడు చేయూత కిందనో ఏదో సంథింగ్ స్కీమ్ కింద పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు, నేను నెలకు పదిహేను వందలు ఇస్తా.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఏంటి, పద్దెనిమిది వేలని పదిహేను వందలు చొప్పున నెలకి అంతే కదా, పన్నెండు పదిహేను పద్దెనిమిది వేలు అంటే ఆయన ఏడాదికి ఇచ్చిన దాన్ని ఈయన కిస్తీల కింద ఇస్తాడు నెల నెల.
అంతే. అవును. అంతే. అంతే. హ్మ్. హ్మ్.
ఈ టైప్ కాన్సెప్ట్కి తీసుకుని వచ్చాడు.
హ్మ్.
అట్లాగే అదేది మహిళలకు గ్యాస్ సిలిండర్లు వైసీపీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అక్కడ ఇచ్చిన హామీ, అట్లాగే ఈ పదిహేను వందల రూపాయలు ఆల్రెడీ jagan ఇచ్చిన దాన్నే వాళ్ళు కూడా కిస్తీలు లెక్కన కట్టారు కాంగ్రెస్ వాళ్ళు నెలవారీ కిస్తీల లెక్కన, అదే ఈయన కాపీ కొట్టాడు.
హ్మ్. అవును. అవును. కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. బస్ హ్మ్. హ్మ్. బస్ ఫ్రీ ఒకటి. హ్మ్.
బస్ ఫ్రీ ఒకటి కాపీ కాంగ్రెస్దే.
హ్మ్. కాపీ కాంగ్రెస్‌ది.
ఇట్లాంటి ఎక్కడా కూడా లేదు. నేను అనుకోవడం బస్సు ఫ్రీ ఇస్తాడని నేను అనుకోను ఇతను
హ్మ్. ఇందులో ఉందిగా సూపర్ సిక్స్‌లో.
ఇతను jagan.
ఆహా! ఏమో ఓకే. Jagan, Jagan. హ్మ్.
అట్లాగే సంక్షేమ పథకాలు కూడా ఓ భారీ ఎక్స్పెక్టేషన్ అయితే నేను చెయ్యట్లా,
కానీ ఒకటి నిన్న విశాఖలో ఆ టూర్‌లో ఆయనెళ్ళినప్పుడు ఆహ్, రుణమాఫీ గురించి చాలా మంది రైతులు చెప్పారు, చర్చించారు ఈయన దాని మీద ఒక డెసిషన్ తీసుకుంటారు. నిజంగా చేస్తారా? ఒక సాహసం అవుతదా?
అది ప్రచారం మాత్రమే జరుగుతుంది నేను అనుకోవట్లా. ఎందుకంటే రుణమాఫీ ఇతను చెప్తే చేస్తాడనేది కన్ఫర్మ్, కానీ చెయ్యదగ్గనటువంటి ఆర్థిక పరిస్థితి ఉంది.
హ్మ్. అదేలెండి. హ్మ్. అంటే దానికేమన్నా ఒక లిమిట్ పెట్టి లక్ష, లక్షన్నర పెట్టి.
ఎంత చేసినా ఇప్పుడు ఆ లక్ష రూపాయలు చేస్తానని చెప్పచ్చు, అప్పుడు ఇది తీసేయాలి.
ఏది ఆహ్, రైతు ఆసరా?
ఏడాదికి ఆరు వేలు వేస్తున్నారు కదా, అది రైతు బంధు,
ఆహ్, ఆసరా కాదు. ఆహ్, రై హ్మ్. ఆ! రైతు బంధు కాదు. రైతు బంధు అంటే అక్కడిది.
రైతు భరోసా అనుకుంటే ఏడున్నర వేలు ఏడున్నర వేలు రాష్ట్రం ఇస్తుంది, ఆరు వేలు కేంద్రం ఇస్తుంది.
ఆ! రైతు భరోసా. అవును. హ్మ్. పెట్టుబడి సాయం. హ్మ్. హ్మ్. రాష్ట్రం ఇస్తుంది. అవును. హ్మ్.
ఈ ఏడున్నర వేల బదులు ఇరవై వేలు చేస్తే చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
చేస్తే ఏడాదికి ఇరవై వేలు ఇవ్వగలడు, కానీ ఏకదం లక్ష చేస్తే ఐదేళ్ళు ఇవ్వకుండా మానేయాలి.
హ్మ్. హ్మ్. అవును. అది. ఆ! అది మానేసి ఇదివ్వాలి. హ్మ్.
అది ఎక్కదు, అంత డబ్బులు కూడా ఉండవు.
ఓకే. హ్మ్. హ్మ్.
నాకు తెలిసి నాకున్న అవగాహన మేరకు ఇవాళ ఉన్న బడ్జెట్ లెక్కల ప్రకారం ఇవాళ ఇచ్చేవి ఓ రకంగా కళ్ళల్లో నుంచి రక్తం కారుతుంది ఒక్కొక్క అధికారికి, ఎట్లా డబ్బులు తేవాల, రకరకాల తిప్పలు పడి చేస్తున్నారు ఇప్పటికే.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా ఇప్పుడు ఓ ఎక్స్ట్రా చేయలేరు.
హ్మ్.
అయితే గీతే jagan ఇప్పుడు ఆస్తి పెరుగుతూ వచ్చింది కదా సంపాదన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు తొంభై ఐదు వేల కోట్లే అంత ఉంది ఆదాయం, ఇప్పుడు లక్ష ఎనభై వేల కోట్లకే వెళ్ళింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒకటి ఎనభై లక్షల కోట్లే వెళ్ళింది తొంభై ఐదు వేల కోట్ల దగ్గర నుంచి, లేదా ఒకటి ముప్పై నుంచి ఒకటి ఎనభైకో పెరిగింది.
హ్మ్. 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 హ్మ్.
దగ్గర దగ్గర ఒక యాభై లక్షల కోట్లు యాభై వేల కోట్లు పెరిగింది, యాభై వేల కోట్ల వరకు.
హ్మ్.
ఆ పెరిగిన దానివల్ల ఇతను ఇప్పటివరకు ఇవ్వగలుగుతున్నాడు.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ ఎంత పెరుగుతుంది? ఇప్పుడు ఇది సగటున చూసుకుంటే ఏడాదికి పదిహేను వేల కోట్లు పెరిగింది.
అవును. హ్మ్.
ఆ పదిహేను వేల కోట్లలో ఒక ఐదు వేల కోట్ల వరకు అంటే భరించగలుగుతాడు.
హ్మ్.
అట్లాంటిది ఏదన్నా చేయొచ్చు ఇతను.
హ్మ్. హ్మ్. అంటే ఆహ్, సంక్షేమం గాని మేనిఫెస్టోలో కీలకం ఏంటంటే పింఛను ఒకటే. అది కూడా సామాజిక పింఛను. అది ఆల్రెడీ నాలుగు వేలు ఇచ్చేస్తామని ముందే ప్రకటించేశారు ఆహ్, చంద్రబాబు నాయుడు గారు. ఓకే. ఈయన ఇప్పుడు నాలుగే ప్రకటిస్తాడా? ఐదు ప్రకటిస్తాడా? అనేది అది అది తర్వాత విషయం. కాకపోతే ఆ నాలుగు వేలు ఇస్తామని చెప్పడం చంద్రబాబు గారిని నమ్మలేకపోతున్నారా? ఆ సర్టెన్ వర్గం ఏదైతే ఉందో వాళ్ళు.
అది మనం ఏం చెప్పలేము, రేపు ఎన్నికల రిజల్ట్ తర్వాత చెప్తాం.
హ్మ్.
కానీ ఇప్పుడే నమ్మలేకపోతున్నారు మనం ఎట్లా చెప్తాం?
హ్మ్. హ్మ్.
దాని గురించి చర్చ అయితే జరుగుతుంది ఖచ్చితంగా.
హ్మ్.
అది తర్వాత వీళ్ళది వికలాంగులకు ఆరు వేలు, ఈ రెండు చర్చ ఖచ్చితంగా జరుగుతుంది.
అంటే అవును. అదే. అంటే సాధ్యమా కాదనేది కూడా చ ఇప్పుడు కొంచెం ఆలోచిస్తారు కదా ప్రజలు కూడా.
లేబర్ ఏం ఆలోచించరండి అంటే ఇతన్ని నమ్ముతారు అంటే నమ్మేవాళ్ళు ఇస్తారులే అనుకుంటారు, తెలుగుదేశాన్ని నమ్మేవాళ్ళు.
హ్మ్. ఇచ్చేత్తారులే చంద్రబాబు గారు అనేసుకుంటారా? అదేలెండి. హ్మ్. ఆ! వాళ్ళు ఓకే.
వైసీపీని ద్వేషించే వాళ్ళు అట్లాగా అనుకుంటారు.
వాళ్ళు వాళ్ళు పదివేలు ఇస్తారని నమ్ముతారు. అది కాదు.
మిగతా వాళ్ళు నమ్మచ్చు నమ్మకపోవచ్చు, పోయేదే ఉంది అప్పుడు ఎవడైతే ఉందిలే మనకు అనుకుంటారు.
హ్మ్. హ్మ్. అంటే మూడు వేలు ఇస్తానన్న jagan నమ్మినప్పుడు నాలుగు వేలు ఇస్తున్న ఇస్తానన్న బాబుని ఎందుకు నమ్మరు అనేది.
అదే నేను అంటున్నా, నమ్మకపోవడం అనేది ఏం లేదంటున్నా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మనుషులు వాళ్ళని నమ్ముతారు, ఇతని మనుషులు ఇతను నమ్ముతారు.
హ్మ్. హ్మ్.
ఇతనిచ్చి ఇతను హామీ ఇస్తే తెలుగుదేశం వాళ్ళు కూడా నమ్ముతారు. jagan హామీ ఇస్తే jagan హామీ ఇస్తే తెలుగుదేశం వాళ్ళు కూడా నమ్ముతారు.
ఇతను నాలుగు వేలు ఇస్ రేపు నాలుగు వేలు అని చెప్పేస్తే. హ్మ్.
చంద్రబాబు హామీ ఇస్తే తెలుగుదేశం ఓటర్లు మాత్రమే నమ్ముతారు.
హ్మ్.
అది తేడా.
అంటే పింఛన్లు లేదంటే ఇవ అమ్మఒడులు ఇయన్నీ కాకుండా అంతకు మించి ఎక్స్‌పెక్ట్ చేసేదేమన్నా ఉండొచ్చా వైసీపీ మేనిఫెస్టో?
నేనైతే పెద్దది ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
హ్మ్.
ఇప్పుడున్న పథకాలు కొనసాగిస్తాడా లేదా ఏదన్నా తీసేస్తానంటాడా అని చూస్తున్నాను నేను.
తీసేసి సాహసం చేయరేమోలెండి.
చెప్పలేము, ఎందుకంటే క్రిందటిసారి డ్వాక్రా రుణమాఫీ చేశారు ఐదేళ్ళు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇరవై ఎనిమిది వేల కోట్లేమో ఉంది jagan ఎక్కే నాటికి.
హ్మ్. హ్మ్.
దాన్ని ఈ ఐదేళ్లలో అంటే ఒకళ్ళు లక్ష తీసుకుంటారు పది మంది లెక్కన, ఇంకోళ్ళు రెండు లక్షలు తీసుకుని ఉంటారు.
హ్మ్. అవును. అవును. గ్రూపు.
ఎంతైతే అంత ఆ రోజుది లెక్క కట్టి పది లక్షలు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
పది లక్షలు తీసుకుంటే ఒక్కొక్కరికి రెండు లక్షలు, ఐదేళ్లలో నలభై వేలు పడినట్టు వాళ్ళకి.
ఓకే. అవునవును. అది. అవును. హ్మ్.
అంటే రెండు లక్షలు వాళ్ళ క్యాష్ వెళ్ళిపోయింది.
అవును. అవును.
అది హయ్యెస్ట్ పది లక్షలు, మినిమం లక్ష రూపాయలు.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు రుణమాఫీ చేసేసాడు. అంటే రెండు వేల పంతొమ్మిది ముందు తీసుకున్నటువంటి లోన్లు ఏవైతే ఉన్నాయో ఐదేళ్లలో రుణమాఫీ చేసాడు, విత్ వడ్డీ కూడా కట్టేశాడు అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాంటి అది ఉంచుతాడా లేదా ఈసారి ఆ రుణమాఫీ అనేది చూడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే నేను అనుకుంటున్నాను తప్పించి మిగతా పెద్ద మార్పులు ఉంటాయి అనుకో.
అంటే డ్వాక్రా రుణమాఫీ అయ్యే అవకాశాలయితే ఎక్కువున్నాయి.
అదే అది చేశాడు క్రిందసారి, ఈ దఫా అదంటాడా, దాని బదులు రైతు రుణమాఫీ చెప్పచ్చు, ఐదేళ్ళు ఇరవై వేలు ఇస్తానని చెప్పచ్చు.
ఒక అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
అది కూడా నేను ఓవర్ ఎక్స్పెక్ట్ అయితే చేయట్లే.
హ్మ్.
jagan అతని యాటిట్యూడ్ పరంగా చూస్తే ఊరంతా ఒక దారి అయితే ఉలిపికట్టుదో దారి రకం.
హ్మ్. హ్మ్.
అందరు ఇట్ట అంటున్నారు కాబట్టి అది చేయడు అతను.
హ్మ్.
అందరూ చంద్రబాబు నాయుడు రైతులు రుణమాఫీ చేస్తాన్నాడు, మొన్న అతను చేశాడా?
హ్మ్. హ్మ్.
ఎవరు రేవంత్ రెడ్డి మళ్ళీ ఆగస్టు పదిహేను అంటున్నాడు.
రేవంత్ రెడ్డా? హ్మ్. హ్మ్. రెండు లక్షలు అదే. ఆ!
ఈ కర్ణాటక ఇంతవరకు చేయలేదు, మధ్యప్రదేశ్ రాజస్థాన్ చేయలేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఎంత కావాలి? కనీసం ఇవాళ చూస్తే యాభై వేల కోట్లు ఎంత చేయాలట. యాభై వేల కోట్లు రుణమాఫీ యాడ్ చేయగలుగుతాడు ఇతను?
అబ్బో! అదే కదా! హ్మ్.
దాని బదులు ఆ పెట్టుబడి సాయం పెంచేటటువంటిది ఏదో చేయొచ్చు.
అంటే అంత భారం మీదేసుకున్న లేకపోయినా ప్రజలకేదో గిఫ్ట్ ఇవ్వాలి ఐదేళ్ళు మళ్ళీ అధికారం ఇచ్చినందుకు.
ఇంకా గిఫ్ట్, అట్లాంటి గిఫ్ట్ మెంటాలిటీ క్రిందసారి వచ్చాడు అధికారంలో.
స అదా! అది మరి అదే కదా సంక్షేమం అంటే.
ఈసారి ఆ రూట్లో వస్తాడని నేను అనుకోవట్లేదు అంటున్నా.
హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి హోప్స్ అయితే పెట్టేసుకున్నారు. అది అసలు జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ఎలా ఉంటుంది ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించింది చూద్దాం. రైతు రుణమాఫీ విషయంలో నిర్ణయం తీసుకుంటారా, అంతకు మించి ఏమన్నా ఉంటుందా, యాజ్ యూజువల్గా ఉన్నవే కంటిన్యూ చేస్తారా, చూద్దాం.